కూకట్పల్లిలోని బా ఒక బాలిక హత్య కేసు ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది sahasra అనే బాలిక మీద క్రూరంగా చంపారు నిందితులైతే. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం. మేడం, కూకట్పల్లిలోని ఒక బాలిక హత్య అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు.
నమస్తే అండి.
అంటే ఒక sahasra అనే అమ్మాయిని క్రూరంగా చంపారన్నట్టు తెలుస్తుంది. సో ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
ఏం చెప్పాలండి, గండికోట అమ్మాయిది అలాగే అయింది కదా.
అవును అవును.
కుటుంబ సభ్యులే అనుకున్నారు, కానీ మనం మొదటి నుంచి కుటుంబ సభ్యులు కాదనే చెప్తూ వచ్చాం మనం.
కాదు.
ఇక్కడ కూడా మరి తల్లిదండ్రులకి ఏమైనా తెలుసా విషయాలు, తెలీదా? ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? సీసీ కెమెరాలు ఎన్ని చూసారండి పోలీసులు కూడా. పోలీసులు ఈ కేసుని అట్లా ఆషామాషిగా తీసుకోలేదు. మరి ఎందుకని ఈ కేసుని ఛేదించలేకపోతున్నారు? ఇప్పటికి అనుమానాస్పదంగా దొరికిన నలుగురిని పట్టుకున్నారు. ఆ అతనేమో కుర్రాడని అన్నారు, మళ్ళా పట్టుకున్న అతను నలభై ఏళ్ళ వాడని తెలుస్తుంది, బిహారీ అని అన్నారు.
అవును.
సో అంటే ఏ రకంగా తీసుకోవాలి దీన్ని? ఆ పాప ఎందుకు అసలు అంటే ఇంట్లో ఉన్నప్పటికీ ఎందుకు తలుపు తీసింది? లేదు బలవంతంగా తలుపులు బద్దలు కొట్టారా? మనకి ఒక్క క్లూ కూడా దొరకట్లా.
అవును.
కానీ దొరుకుతారులేండి, ఖచ్చితంగా దొరుకుతుంది. అమ్మాయికి న్యాయం జరగాలి. ఎందుకంటే ఎంత క్రూరంగా అంటేనండి, ఇరవై ఒకటి కత్తిపోట్లు అంటే పద్నాలుగు పొట్టలోను మెడ మీద కూడా ఏడు కత్తిపోట్లు ఎంత ఉన్నాయటండి.
ఇరవై ఒకటి కత్తిపోట్లు. అంటే ఆ అమ్మాయి చిన్న బాలిక అని చెప్పొచ్చు మేడం. అలాంటిది అంత కక్షపూరితంగా.
ఏం అంత క్రూరంగా అసలు ఎట్లా చేతులలో వస్తాయండి? ఫస్ట్ ఇప్పుడు ఒక మనిషి మీద మనకు కొంచెం కోపం వచ్చింది అనుకుందాం, అది ఎంతవరకు ఉంటుంది? ఓ నాలుగు మాటలు అంటాం, వదిలేస్తాం. కానీ చంపేంత స్థితికి, ఆ చంపటం కూడా ఇంత క్రూరంగా, మనం మీరు ఒక జంతువుని కూడా ఇలా చంపరేమో చెప్పాలంటే.
అవును అవును.
అసలు ఆ ఆలోచనే బాగోదు, జుగుప్సగా ఉంటుంది మనకి. చాలా బాధగా ఉందండి ఇది. పోలీసులు నిజంగా ఛాలెంజ్ అయ్యి కేసు. ఇప్పుడు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు పక్కన పెడితే ముందు అసలు ఎవరు చేశారు అనేది తెలియాలి. తల్లి తండ్రి కూడా ముందు అసలు విషయాలు ఏమైనా ఉంటే బయట చెప్పాలండి.
అవును.
అంటే వాళ్ళు దాస్తున్నారని నేను అంటలేదు. ఇంకా దాని మీద రకరకాల కమెంట్స్ అండి, రకరకాల వీడియోస్. ఏంటో తల్లి సరిగా ఏడవట్లేదు, తల్లి సరిగా ఏడవడం ఏంటి మనకు అర్థం కావట్లే. ఇప్పుడు కొన్నిసార్లు ఏమవుతామంటేనండి, మనం కొన్ని సందర్భాల్లో మనకి చాలా కావాల్సిన వాళ్ళు చనిపోయినా, ఊహించింది జరిగినా మనం బిగుసుకుని పోతాం, అంటే ఒక షాక్లో ఉంటాం.
అవును అవును. షాక్లో ఉంటాం ఇంకా.
అప్పుడు కళ్ళంటే కన్నీటి చుక్క రాదండి.
అవును.
ఆ కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయి అంటే మనిషికి, ఇప్పుడు మనకు చాలా నచ్చిన వాళ్ళు పోయారనుకోండి, అమ్మో లేకపోతే ఇంకెవరో నాన్నగారు మరొకళ్ళు, మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఇలా ఊబికి ఊబికి కన్నీళ్ళు వస్తాయంటారు చూడండి, అట్లా కరెక్ట్గా కరెక్ట్ ఇలా వచ్చేస్తాయండి కన్నీళ్ళు, ఉబుకుతాయి. అప్పుడు అసలు మనం ఊహించామన్నమాట, అది కంట్రోల్ కూడా అవ్వదు చాలాసేపు, మనం ఒక్కళ్ళమే ఏడుస్తాం.
అవును. అవును అవును.
అలాంటి సందర్భాలు ప్రతి మనిషికి ఏదో ఒక సమయంలో వస్తుంది. కాబట్టి ఆ తల్లి ఏడవలేదా, తల్లి ఏడ్చిందా, తండ్రి ఏం చేశాడు, ఇవి కాదండి. మనం ఇవ్వగలిగితే, ఏమన్నా క్లూ ఇవ్వగలిగితే, అమ్మ పలానా వాళ్ళ పలానా వాళ్ళ అని వీళ్ళు ఏదన్నా ఇవ్వగ ఇవ్వడానికి ప్రయత్నించాలి తప్ప, వ్యూస్ కోసము, సెన్సేషన్ కోసము ఓ చేసేసి దాని మీద ఇంతంత మాట్లాడేసి అక్కడ జరగంది జరిగినట్టు చెప్పి ఇప్పుడు జరుగుతున్నది అది. సో మనం చెప్పేది ఏంటంటేనండి, అసలు మనం ఇన్ని రోజులు అందుకే మాట్లాడలేదు, ఈ అంశమే మనం టచ్ చేయాల. కానీ ఇవాళ ఎందుకు టచ్ చేస్తున్నాం అంటే బాధాకరంగా ఉంది మనందరికీ కూడా. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఇంకా చాలా జరుగుతున్నాయి ఇటీవల కాలంలో. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటేనండి, ఈఎంఐ అని కాదు, ఇప్పుడు ఈ పని పాటలు చేసుకునే వాళ్ళు ఉంటారు చూడండి, కన్స్ట్రక్షన్ దీంట్లో ఉంటారు, అంటే ఇళ్ళు కట్టే చోట, భవనాలు కట్టే చోట, అలాంటి చోట్ల పిల్లలకి ప్రొటెక్షన్ ఏంటి?
ఇంకొకటి మేడం, అంటే టెక్నాలజీ మారుతున్న కొద్దీ ఎన్నో మహిళలు కూడా మీరు అన్నట్టు మగవాళ్ళతో సమానంగా దూసుకెళ్తున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇవాటికి కూడా ఒకవేళ మహిళ ఇంటి నుంచి కాలు బయటకు పెడితే మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చే వరకు కూడా ఒక క్వశ్చన్ మార్క్గా మారిందని చెప్పొచ్చు. ఏమంటారు దీని గురించి?
అది చాలా, అది చెప్పలేమండి అసలు. ఇప్పుడు లేట్ అయితే మనకి ఇంటికి వెళ్ళే వరకు బిక్కు బిక్కుమంటూనే ఉంటున్నాం, పైకి చాలా బింకంగా ఉన్నప్పటికీ. అయితే నేను అనేది ఏంటంటే ఈ కార్మికులు ఎవరైతే ఉంటారో, అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్లో ఇలాంటి చోట్ల వాళ్ళ పిల్లలకి ప్రొటెక్షన్ ఎలాగా, దీని మీద ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. అంటే ప్రభుత్వం పని కాదు అది, యాక్చువల్గా బిల్డర్స్ ఎవరైతే ఉంటారో, ఇప్పుడు పెద్ద పెద్ద గేటెడ్ కడుతూ ఉంటారు కదండి, కట్టినప్పుడు కొన్ని కుటుంబాలు వచ్చి ఒక చోట ఉంటాయి. ఉన్నప్పుడు ఎవడు ఎలాంటి వాడో తెలియదు, ఎక్కడ ఎక్కడి నుంచి ఎవరు వస్తారో తెలియదు, వివిధ ప్రాంతాల నుంచి వస్తారు. వచ్చినప్పుడు ఆ చిన్న పిల్లలకి ప్రొటెక్షన్ ఎక్కడ, దాని మీద కన్స్ట్రక్షన్ కంపెనీలే వాళ్ళు దృష్టి పెట్టాలండి. దీని మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటున్నా. When you are giving permission, permission ఇచ్చినప్పుడు ఇవన్నీ కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే పిల్లల మాన ప్రాణాలు చాలా ముఖ్యమండి. చిన్న పిల్లలు అమాయకంగా ఉంటారు, వాళ్ళకి ఏం తెలుస్తుందండి? మగపిల్లలు కూడా, మొన్న ఒక పిల్లాడిని చూడండి లైంగికంగా వేధించి చంపేశాడు అతను. అంటే నేను అనేది మనం ఎవరిని చెప్పలేము. ఇప్పుడు ఒక మనిషిని చూసి ఇతను మంచివాడా చెడ్డవాడా కామాంధుడా ఎవరికి తెలుస్తుంది?
అంటే మీరు అన్నట్టు ఒకప్పుడు ఒక టీనేజ్ ఒక వయసు వచ్చిన వాళ్ళ మీద ఇలాంటి అటాక్స్ జరిగేటివి.
ఇప్పుడు అసలు వయసుతో సంబంధం లేదు కదా, చిన్న పిల్లల్ని చేస్తున్నారు అంటే దీనికి రకరకాల రీజన్స్ అనుకోండి. మనకి సోషల్ మీడియా అందుబాటులోకి రావడం, మనుషుల కామవాంఛలు పెరగడం, తర్వాత పెళ్ళిళ్ళు కాకపోవటం, ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ మళ్ళా. సో దీన్ని మన ఇప్పుడు డిస్కస్ చేసే విషయం కాదు, కానీ sahasra న్యాయం జరగాలండి. నిందితుడు ఎవరనేది తెలియాలి, ఎందుకంత క్రూరంగా ప్రవర్తించాడు, అసలు ఏం జరిగింది అనేది తెలియాలి. అంటే దీనివల్ల తెలుసుకుని ఏం చేస్తారండి మీరంటే, ఆ తల్లి తండ్రికి వాళ్ళ వేదనకి ఒక పరిష్కారం అనేది రావాలి. ఆ నిందితుడికి ఖచ్చితంగా మనకి ఏమనాలి, శిక్ష పడాలి. మొన్న చూసారా ఒక అమ్మాయి, బంజారా అమ్మాయి, పెళ్లి కుదిరింది, రెండు లక్షలు కట్నం అడిగితే ఇచ్చారు అడ్వాన్స్గా. ఆ పిల్లాడేంటో బయటకు తీసుకెళ్తానంటే తల్లి తండ్రి ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక రెండు రోజులు ఓయో ఓయోనా అదేంటి ఆ రూము, దానికి తీసుకెళ్ళట, తీసుకొచ్చి దింపాట. దింపాక అమ్మాయి సూసైడ్ చేసుకుంది. ఆ పిల్లాడు ఏంటో కొరికి కొరికి చంపాడు, ఏంటో చెప్పారు, మనకు తెలియదు. అంటే నేను అనేది తల్లిదండ్రులు కూడా పంపించే ముందు ఆలోచించాలి. అల్లుడే కాబోయే అల్లుడే, కోపం వస్తే వస్తుంది, కాబోయే అల్లుడు పిల్లని బయటకు తీసుకెళ్తానంటే కూడా పెద్దవాళ్ళు వెళ్ళాలి, లేకపోతే అన్నదమ్ములు ఎవరైనా వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజులు అలా ఉన్నాయి. నమ్మి మన ఆడపిల్లల్ని మనం పెళ్ళయ్యే వరకు ఎవరి వెంట పంపించడానికి లేకుండా ఉంది. అంటే తిరగకూడదా మేడం అంటారమ్మా మీరు? తిరగద్దని నేను అంటలే, కానీ వాళ్ళ ఇంటెన్షన్స్ తెలుసుకోవాలి కదా, మనకు తెలీదు. ఏం కొద్ది రోజులు ఏమవుతుంది ఇప్పుడు పెళ్ళి ఇంకా కుదిరిపోయాక ఎన్ని రోజులు పడుతుంది? ఇప్పుడు వెళ్ళకపోతే ఏమవుతుంది? ఇప్పుడు నిండు ప్రాణం పోయిందిగా. వాడు ఇట్లా నలుగురు ఐదుగురిని చేసేట వాడు ఆ పిల్లాడు. అంటే మనకి తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చిన సంబంధాలు, పిల్లల సంగతి మనకు తెలియదు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మనం ఏ రకంగా కేర్ఫుల్గా ఉండాలని అర్థం కావట్లేదు. మన ఇంటికి వచ్చేవాళ్లే మనకి నిందితులు అయిపోతున్నారు, మన ఇంటికి వచ్చేవాళ్లే మన పిల్లల మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ తెలుసుకోవాలండి. ఇవన్నీ మనందరం కూడా చిన్నప్పుడు పడ్డవాళ్ళమే. ఎవరో ఒకరికి ఏదో ఒక రకంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనందరం ఫేస్ చేసిన వాళ్ళమే మగ పిల్లలతోటి, మగ వాళ్ళతోటి. కాబట్టి ఎంత తల్లి అయినా కూడా మనకు తెలియదు, కానీ తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది.
Okay okay madam, thank you.